ఫ్రెండ్స్, మోడీ సంచలన ప్రకటన, యుద్ధం కొనసాగుతోంది. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్పై ప్రధాని నరేంద్ర మోడీ కీలక ప్రకటన చేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ అనంతరం ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్రివిధ దళాధిపతులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. మోడీ నివాసంలో అత్యున్నత స్థాయి భద్రతా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతులు chief of defence staff Anil Chauhan, అదేవిధంగా జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ముగియలేదని అన్నారు. అదేవిధంగా పాకిస్తాన్ మళ్లీ కాల్పులు జరిపితే భారత్ కూడా తిరిగి అదే స్థాయిలో కాల్పులు జరుపుతుందని, ఇందులో ఎటువంటి మార్పు లేదని స్పష్టం చేశారు. అయితే ఈ మేరకు త్రివిధ దళాలకు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. కాశ్మీర్ విషయంలో భారత వైఖరి ఎప్పుడూ ఒకే విధంగా ఉంటుందని అన్నారు. భవిష్యత్తులో ఉగ్రదాడులు జరగకుండా ఉండాలంటే పీఓకేను భారత్కు అప్పగించడం తప్ప మరో మార్గం లేదని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాశ్మీర్ విషయంలో ఇంతకు మించి మాట్లాడేది ఏమీ లేదని అన్నారు. పీఓకే అంశంలో మధ్యవర్తులు మాట్లాడొద్దని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. ఉగ్రవాదులను అప్పగించే విషయంలో పాకిస్తాన్ మాట్లాడితే తాము కూడా మాట్లాడతామని అన్నారు. ఈ అంశం తప్ప వేరే అంశంపై చర్చించే ఉద్దేశం తమకు లేదని కుండబద్దలు కొట్టారు. మధ్యవర్తిత్వం కూడా అవసరం లేదని అన్నారు. కాగా పాకిస్తాన్తో చర్చల వేళ ప్రధాని చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. Thank for watching friends.